Hi friends, welcome to YouTube channel me village Vishnu. ఈరోజు ఈ వీడియో ఏంటంటే చాలా బాధతో చెప్తున్నా. అవమానం అంటే నేను ఇలా వీడియోలు తీస్తూ ఇలా చేస్తుంటే ఒకరు ఒక అనుకోవడం, వానికి పని పాటలేదా, పిచ్చోడా, మొత్తం యూట్యూబ్లు చేస్తూ యూట్యూబ్ యూట్యూబ్ అని ఏమేమో పెడతాడు, కంటెంట్ బాగాలేదు, అది బాగాలేదు చాలామంది అన్నారు. చాలామంది నా వీడియోలు కూడా చూడుకోకుండా పక్కకు దొబ్బేస్తున్నారు. కానీ నేను ఒకటే అనుకుంటున్నా, నా వీడియో ఎవరికైతే నచ్చదో బట్ వాళ్ళు దొబ్బేసినా పర్వాలేదు నాకు. నా వీడియో వాళ్ళకి నచ్చుకోకున్నప్పుడు దొబ్బేసినా పర్వాలేదు, కానీ నాకంటూ ఒకరోజు ఉంటుంది. నేను అనుకున్న ఈ పట్టుదలలో, నేను సాధించాలనుకున్న ఈ విజయంలో నేను ఏదో ఒకరోజు సక్సెస్ అవుతాను, సక్సెస్ అయి గెలుస్తాను అనే నమ్మకం. ఆ రోజు నేను భగవంతుని దీవెనలతోటి నేను వీడియో అనేది యూట్యూబ్ చేయాలని ఆ రోజు మొదలుపెట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను చేస్తూనే ఉన్నాను. ఆ భగవంతుని నమ్మకంతో నేను చేస్తున్నాను. ఈ రోజు అనే కాదు, ఏ రోజుకైనా భగవంతుని నమ్మకంతో నేను చేస్తున్నాను. కానీ సబ్స్క్రైబర్లు కూడా నాకు బాగానే ఉన్నారు, బాగానే పెరుగుతుంది. బట్ నాకు కూడా ఆనందంగా ఉంది. కానీ నన్ను ఎవరైతే ఎగతాళి చేసి మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళని నేను పట్టించుకోను. మీరు కూడా అంతే గాయస్, మీరు కూడా ఒకటి బాగా చెప్తానండి, మిమ్మల్ని ఎవరైతే ఎగతాళి చేసి మాట్లాడతారో అలాంటి వాళ్ళని మీరు పట్టించుకోకండి. ఎందుకంటే వాళ్ళే నువ్వు రైటు, నువ్వే కరెక్టు అనే రోజు వస్తుంది నీకు. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా నిజాయితీగా బతుకుతాం. ఎవడో మనకు రూపాయి ఇవ్వట్లేదు. ఎవడేం మనం చెడిపోయామంటే మనల్ని చూసి మనకేమి త్యాగం చేసేవాడు ఎవడు లేడు ఇక్కడ. మనం అంటూ 4 రూపాయలు మనం సంపాదించుకుంటే నలుగురు వ్యక్తులు మాట్లాడించే వాళ్ళే ఉంటారు. కానీ ఒకటి, ఎక్కడికైనా నిజాయితీగా వెళ్ళి బతకాలి మనం, అంతే. అన్యాయం మనకు అంటదు. నిజాయితీగా ఉండి బతకడం మనం, అంతేకాని మనం ఎవరికి ఎందుకు భయపడతాం? ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎగతాళి చేసినా అది వాళ్ళ ఇష్టం. నవ్వే వాళ్ళు నవ్వని, అవమానం చేసే వాళ్ళు చేయని.
నువ్వంటూ గెలుపు ఏదో ఒక రోజు వచ్చిన రోజు, ఆ రోజు తెలుస్తుంది నువ్వంటే ఏంటో, నీ విలువ అంటే ఏంటో. కన్ఫర్మ్ బ్రో, ఇది పక్కా గాయ్స్. నేను అదే పట్టుదలతో చేస్తున్నా. భగవంతుని దయ వల్ల సక్సెస్ గిన ఈ యూట్యూబ్లో నేను సక్సెస్ అవ్వాను అనుకో, అప్పుడు ఉంటుంది నన్ను ఎగతాళి చేసి మాట్లాడిన ప్రతి ఒక్కనికి నేనేం చేయను. అప్పుడైనా కూడా ఎవరైతే నా ముందర ఎగతాళి చేసి నన్ను మాట్లాడారో వాడు తల దించుకుంటే చూడాలని నా కోరిక అంతే. భగవంతుడు ఉన్నాడు మనకు. ఆ భగవంతుని దయ వల్ల మనం సక్సెస్ కావాలని నేను కూడా కోరుకుంటున్నా. ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఎప్పటికీ ఎల్లవేళ ఆ దేవుళ్ళని కోరుకునేది నేను ఒకటే. నేను అనుకున్న ఈ విజయం నేను సాధించాలి. నేను ఏదనుకున్నానో అది పట్టుదలతో మాత్రం నేను వదలను, వదిలే పరిస్థితి అయితే లేదు. నన్ను చిన్న చూపు చూసినా, నన్ను అవమానం చేసినా నేనైతే తగ్గేదే లేదు. చాలామంది నన్ను అవమానం చేస్తున్నారు గాయ్స్. ఎందుకంటే యూట్యూబర్ ఏమో బా అది ఇది యూట్యూబ్ తీస్తున్నావు, అది ఏం డబ్బులు వస్తున్నాయా, ఒక 5 లక్షలు సంపాదించినావా, 10 లక్షలు సంపాదించినావా, నీకేమప్పా డబ్బులు ఖర్చు ఎంత పెడతావు, నీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి, ఇలా నేను ఇంకా తీస్తూనే ఉన్నాను. దేవుని దయ మొన్న కూడా గూగుల్ పిన్ వచ్చింది అంతే, ఇంకా అమౌంట్ ఏం రాలేదు. కానీ ఒకరు ఒక రకంగా నన్ను అవమానిస్తున్నారు. పర్వాలేదు, పైన భగవంతుడు ఉన్నాడు. మీరు కూడా మన సబ్స్క్రైబర్లు నన్ను కూడా నా వీడియో అనేది కూడా మీరు కూడా నాకు హెల్ప్ చేస్తూ మన ఛానల్ అనేది ఇంకా ఇంకా కాస్త పెంచుకుంటూ వెళ్తే ఇంకొక మంచి విజయంలోకి నేను వస్తాను, మంచి స్థాయిలోకి నేను వెళ్ళిపోతాను. మంచి స్థాయి దగ్గరికి వస్తే నేను కూడా ఇలాంటి అవమానం పరిచిన వ్యక్తులు కూడా నా విలువేంటో తెలుస్తుంది. అందుకే మీరు కూడా నాకు సపోర్ట్గా ఉండాలని నేను ఈరోజు ఆ బాధతో మీ ముందర చెప్పుకుంటున్నా. మీరు ఎప్పటికైనా కూడా నా సపోర్ట్ ఉన్న వాళ్ళని, నా సబ్స్క్రైబుల్ని, నా వీడియో చూసే వాళ్ళని నేను ఎప్పటికీ మర్చిపోను. మనమంతా ఒక కుటుంబం, ఒక కుటుంబంలా నేను మీకు చెప్తున్నా. అందుకే నన్ను ఎవడైతే ఎగతాళి చేసి మాట్లాడినా పర్వాలేదు, నన్ను ఎంత కామెంట్ పెట్టి మాట్లాడుకున్నా పర్వాలేదు, కానీ నేనైతే తగ్గేదే లేదు, చేసేదే. మన ఒకటి ఒకటికి రెట్టింపై పెంచుకుంటూ పోవడమే. కానీ ఇదొక సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నా. దయచేసి మీరు కూడా కోరుకొని మన వీడియోని షేర్ చేసి, మన వీడియోని మీరు కూడా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా కానీ హెల్ప్ చేస్తూ మన వీడియోని అందరికీ షేర్ చేసుకుంటా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకునే మార్గం మీరు కూడా చేయాలి. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటేనే నాకు కూడా ఎంతో ధైర్యం. మీ సపోర్ట్ కావాలి నాకు. ఎందుకంటే మీరు మీరు చూస్తూ నా వీడియోని మీరు అందరికీ షేర్ చేస్తుంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అలాగే సబ్స్క్రైబర్లు పెరుగుతూ మన వీడియో ఇంకా అలా అలా అలాగా వెళ్ళిపోతుంటే ఇంకొక గొప్ప స్థానంలోకి మనం వెళ్తుంటే మన వీడియోలు ఇంకా కొద్దిగా పైకి వెళ్తే అప్పుడు మనం కూడా సక్సెస్ అవుతాం. మన విలువేంటో నన్ను ఎగతాళి చేసే వాళ్ళకు కూడా తెలుస్తుంది. మెయిన్ పాయింట్, ఈ ఎగతాళి చేసే వాళ్ళకి మన విలువ తెలియాలంటే మీరు మీ చేతిలో ఉంది. మీరు చూసే ఈ వీడియోని షేర్ చేయాలి. షేర్ చేసి నన్ను కూడా గొప్ప స్థానంలో నిలబెట్టాలి. ఓకే గాయ్స్, మనందరికీ నమస్కారం మీ అందరికీ. ఓకే ఫ్రెండ్స్, మనందరికీ విజ్ఞప్తి. ఓకే గైస్, మనందరికీ ఇంకా నేను సెలవు తీసుకుంటున్నా. మరి మంచి కంటెంట్తో నేను మీ ముందరికి వస్తాను. ఇది కంటెంట్ కూడా బాగుంది, ఎందుకంటే నాకు జరిగిన అన్యాయం బాధతో మీ ముందరికి చెప్పుకున్నాను. నన్ను అవమానం చేస్తున్నారు, ఎగతాళి చేసిన వాళ్ళకి ఈ వీడియో తీసి పెట్టాలి, అలాంటి ఎగతాళి చేస్తున్నారని మీతో షేర్ చేసుకోవాలి, మన సబ్స్క్రైబర్లతోని షేర్ చేసుకుంటున్నా. ప్లీజ్ మీరు కూడా ఈ వీడియోని షేర్ చేసి పైకి తీసుకెళ్ళాలి. ఇంకా మంచి వీడియోలు తీయడానికి కూడా నాకు కూడా ధైర్యం వచ్చేలా చేయాలి. Okay okay guys, bye.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.